Hello friends, welcome to మీకు తెలుసా యూట్యూబ్ ఛానల్. ఒక TRANSGENDER అయినప్పటికీ కూడా తన జీవితంలో ఎన్నో కష్టాలను అధిగమించి చివరికి ఒక విజయాన్ని సాధించింది. సో ఆ TRANSGENDER ఎవరు, ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక మోటివేషనల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోగా తీసుకోవచ్చు. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది వీడియోస్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Let's start our video. ఈమె ఒక TRANSGENDER, Ballari జిల్లాలో జన్మించింది. ఈమె అసలు పేరు Manjunath Shetty. Tenth class complete చేసింది. ఈమె ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లోనే శరీరంలో వచ్చే మార్పులను అబ్జర్వ్ చేసి తాను అబ్బాయి కాదు అమ్మాయి అని గుర్తించింది. దాంతో మంజునాథ్ శెట్టి మంజమ్మ జొగాటిగా మారారు. manjamma jogati జోగప్ప వర్గంలో చేరగా దీనిలో హిజ్రాలు దేవుణ్ణి పెళ్లి చేసుకొని తమ జీవితాన్ని దేవునికి అంకితం చేస్తారు. ఈ విషయం తెలిసిన వాళ్ళ పేరెంట్స్ ఈ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేక తనని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నారు. ఈమె ఒక TRANSGENDER అవ్వడం వల్ల ఏ పని దొరకక చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. దాంతో ఈమె కడుపు నింపుకోవడం కోసం అందరి ట్రాన్స్జెండర్స్ లాగానే బయట డబ్బుల్ని యాచించారు. ఒక స్టేజ్లో ఇబ్బందుల్ని ఎదుర్కోలేక సూసైడ్ అటెంప్ట్ చేయాలి అనుకుంది. కానీ తనలో కూడా ఒక కళ ఉంటుందని గుర్తించి కాలవ్వ జొగాటి దగ్గర నాట్యం నేర్చుకొని అదే బృందంలో చేరి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యికి పైగా ప్రదర్శనలు చేసింది. కాలవ్వ మరణం తర్వాత ఈమె లీడర్షిప్ తీసుకొని కర్ణాటకలోనే ఎన్నో ప్రదర్శనలు చేశారు. ఇప్పుడు కర్ణాటకలోని జానపద కళా నృత్యానికి సంబంధించి పద్మశ్రీ అవార్డు తీసుకుంది. కర్ణాటకలో ఈమెని అమ్మ అని పిలుస్తారు. ఈమెని ఎంతోమంది అభినందిస్తారు. ఒక పెద్ద ఆర్ట్ ఫ్యాన్ ఈమె కోసం వేసిన డ్రాయింగ్ని ఈ వీడియోలో మనం క్లియర్గా చూడవచ్చు. manjamma jogati ఎన్నో కష్టాలను అధిగమించి మంచి స్థాయికి చేరుకుంది. ఈ మంజమ్మ గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.